కాకతీయ సామ్రాజ్యం ఫస్ట్ వన్ కాకతీయ మూలపురుషుడు ఎవరు అంటే వెన్న భూపతి. కాకతీయ రాజస్థాపకుడు మొదటి బేతరాజు. కాకతీయ రాజ్యపాలనలో చివరి సామంత రాజు రెండవ ప్రోలరాజు. కాకతీయ రాజ్యపాలకులలో మొదటి స్వతంత్ర పాలకుడు రుద్రదేవుడు. కాకతీయుల రాజధాని ఓరుగల్లు. బయ్యారం చెరువు శాసనం ప్రకారం కాకతీయులు ఏ వంశానికి చెందినవారు అంటే దుర్జయ వంశానికి చెందిన వాళ్ళు. నెక్స్ట్ కాకతీయ అనగా కుష్మాండం గుమ్మడి అని అర్థము. మాగల్లు శాసనం ప్రకారం కాకతీయులు సామంత విట్ట వంశానికి చెందినవారు. మాగల్లు శాసనం ప్రకారం కాకతీయులు మూలపురుషుడు కాకత్య గండన. కాకతీయులు 10 నుంచి 12 శతాబ్దాల మధ్య రాష్ట్రకూటులకు సామంతుగా ఉండి ఏ చిహ్నాన్ని తమ రాజ్య చిహ్నంగా ధరించారంటే గరుడ చిహ్నము. కాకతీయుల కాలంలో మరాఠా ప్రాంతాన్ని పరిపాలించింది ఎవరు అంటే యాదవులు. నెక్స్ట్ వచ్చేసి బయ్యారం చెరువు శాసనం కాకతీయుల వంశవృక్షం గురించి తెలుపుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి చోళులను జయించి షోడక్షపాల అనే బిరుదుని పొందిన సామంత కాకతీయ రాజు ఎవరంటే మొదటి బేతరాజు. హన్మకొండలోని కేసరి సముద్రమును త్రవ్వించిన కాకతీయ రాజు ఎవరంటే మొదటి ప్రోలరాజు. మొదటి ప్రోలరాజు బిరుదులు ఏంటంటే కాకతీ వల్లభ, అరిగజ కేసరి, సమధీగత, పంచమహాశబ్ద. నెక్స్ట్ వచ్చేసి హన్మకొండ దగ్గర శివపురం అనే గ్రామాన్ని నిర్మించి అక్కడ బేతేశ్వరాలయాన్ని నిర్మించిన కాకతీయ రాజు ఎవరంటే రెండవ బేతరాజు. రెండవ బేతరాజుకు శివదీక్ష ఇచ్చిన శైవ మతాచార్యుడు ఎవరంటే రామేశ్వర పండితుడు. గొప్ప రాజనీతివేత్త అయిన వైజాండాధీశుడు ఏ కాకతీయ రాజు యొక్క సేనాని అంటే రెండవ బేతరాజు. నెక్స్ట్ పేదరికాన్ని రూపుమాపి దారిద్ర్య విద్రావణ అనే బిరుదు పొందిన కాకతీయ రాజు ఎవరంటే రెండవ ప్రోలరాజు. హనుమకొండ వేయి స్తంభాల గుడి శాసనము ఎవరు వేయించారు అంటే రుద్రదేవుడు వేయించారు క్రీస్తు శకం 1163లో. వేయి స్తంభాల గుడి శాసనాన్ని రచించిన కవి ఎవరంటే అచ్యుతేంద్రుడు. ఏ శాసనం రుద్రదేవుని వినయభూషణుడు అని పేర్కొందంటే ద్రాక్షారామ శాసనము. ఎవరు ద్రాక్షారామం శాసనాన్ని వేయించారంటే ఇనాంగల బ్రహ్మిరెడ్డి. ఎవరి కాలంలో ఓరుగల్లు కోట నిర్మాణం ప్రారంభమైందంటే రెండవ ప్రోలరాజు. ఎవరికి కాకతీయ రాజ్య భారధౌర్య బిరుదు కలదు అంటే రేచర్ల రుద్రారెడ్డి. ఆంధ్రరాయ స్థాపనోచార్య అనే బిరుదు ఎవరిది అంటే రేచర్ల రుద్రారెడ్డి. గణపతి దేవుడు ఓడిపోయిన ఏకైక యుద్ధం ముత్తుకోరు యుద్ధంలో ఎవరి చేతిలో ఓడిపోయారంటే సుందర పాండ్యన్ చేతిలో ఓడిపోయారు. గణపతి దేవుడు దివిసీమ ప్రాంతాన్ని జయించి ఎవరిని తన గజ సాహినిగా నియమించుకున్నాడు అంటే జయాపసేనాని. గణపతి దేవుడు కటక్ను జయించి ఏ బిరుదును పొందాడు అంటే చోడకటక చూరాకార. సంస్కృతంలో నీతిసారం అనే గ్రంథాన్ని రచించిన కాకతీయ పాలకుడు ఎవరు అంటే రుద్రదేవుడు. గణపతి దేవుని కాలంలో బహత్తర నియోగాధిపతిగా పనిచేసింది ఎవరంటే గాంగేయ సాహిని. రుద్రమదేవి పట్టాభిషేకం గురించి తెలియజేయ శాసనం దుర్గే శాసనము. రాజపీతమహంక అను బిరుదు గల కాకతీయ సేనాని ఎవరంటే రేచర్ల ప్రసాదిత్యుడు. క్రీస్తు శకం 1163లో హన్మకొండలో వేయి స్తంభాల గుడిని కట్టించిన కాకతీయ పాలకుడు ఎవరంటే రుద్రదేవుడు. వేయి స్తంభాల గుడి పోషణకు రుద్రదేవుడు ఏ గ్రామాన్ని దానంగా ఇచ్చాడంటే మద్ది చెరువు. వర్తకులకు అభయమిస్తూ క్రీస్తు శకం 1244లో మోటుపల్లి అభయ శాసనాన్ని వేయించిన కాకతీయ రాజు ఎవరంటే గణపతి దేవుడు. ఓరుగల్లులో సహస్ర లింగాలయంను నిర్మించిన కాకతీయ పాలకుడు ఎవరంటే గణపతి దేవుడు. నెక్స్ట్ సుండెల గ్రామ శాసనం ఏ కాకతీయ పాలకుని గురించి తెలియజేస్తుంది అంటే మహాదేవుడు. కాకతీయ రుద్రదేవుడు విశాలమైన శ్రీశైలం అటవీ ప్రాంతాన్ని చెరుకు నాయకులకు అప్పగించాడని తెలియజేయు శాసనము జమ్మలూరు శాసనము. విద్యాభూషణుడు అనే బిరుదు గల కాకతీయ రాజు ఎవరు అంటే రుద్రదేవుడు. రుద్రదేవుడు తన మొదటి దండయాత్ర దమ్మరాజ్యంపై చేశాడు. రుద్రదేవుని సైనిక విజయాలను వేయి స్తంభాల గుడి శాసనం తెలియజేస్తుంది. యాదవరాజు జైతుంగి చేతిలో రుద్రదేవుడు మరణించాడు. గణపతి దేవుని కాలంలో వేశ్యలు బిచ్చగాళ్ల నుండి వసూలు చేసిన పన్నును గణాచారి అనేవాళ్ళు. 6000 దూషక అనే బిరుదుగల గణపతి దేవుని మంత్రి ఎవరు అంటే ప్రోల భీమా నాయకుడు. రుద్రమదేవి కాలంలో కాకతీయ సామ్రాజ్యంపై దాడి చేసిన యాదవరాజు మహాదేవుడు. యాదవరాజు మహాదేవుని దాడిని త్రిప్పుకొట్టడంలో ముఖ్య పాత్ర వహించిన రుద్రమదేవి సేనాని ఎవరు అంటే సింధ భైరవుడు. నెక్స్ట్ రుద్రమదేవి మరణం గురించి తెలియజేయు శాసనం చందుపట్ల శాసనము. చందుపట్ల శాసనాన్ని వేయించింది పువ్వుల మువ్వడి. చందుపట్ల శాసనాన్ని ఏ తేదీన వేయించారు అంటే క్రీస్తు శకం 1289 నవంబర్ 22న. ఏ యుద్ధంలో రుద్రమదేవి కడపరాజు కాయస్థ అంబదేవుని చేతిలో మరణించిందంటే త్రిపురాంతక యుద్ధంలో. ఇటలీకి చెందిన మార్కోపోలో అనే ప్రముఖ యాత్రికుడు ఏ కాకతీయుని పాలకుడి కాలంలో కాకతీయ సామ్రాజ్యాన్ని సందర్శించాడంటే రుద్రమదేవి టైంలో. కాయస్థ అంబదేవుడు అతని మిత్రులైన పాండ్య, యాదవ సేనలను ఎదుర్కోవడానికి త్రిముఖ వ్యూహాన్ని అనుసరించి కాకతీయ పాలకుడు ఎవరంటే రెండవ ప్రతాపరుద్రుడు. కాకతీయ రెండవ ప్రతాపరుద్రుడు ఎవరి కుమారుడు అంటే ముమ్ముడమ్మ కుమారుడు. క్రీస్తు శకం 1291లో ప్రతాపరుద్రుని సైన్యాన్ని కాయస్థరాజు అంబదేవుని యొక్క కేంద్ర స్థావరమైన త్రిపురాంతంపై దాడి చేసి విజయం సాధించాయి. ఈ ప్రతాపరుద్రుని సైన్యాలకు నాయకత్వం వహించిన కాకతీయ సేనాని ఎవరంటే ఇందులూరి అన్నదేవుడు. నెక్స్ట్ రెండవ ప్రతాపరుద్రుడు సకలవీడు శాసనాన్ని వేయించాడు. రుద్రమదేవి బీదర్కోట శాసనం వేయించింది. గణపతి దేవుడు మోటుపల్లి అభయ శాసనం వేయించాడు. రుద్రదేవుడు గణపవరం శాసనాన్ని వేయించారు. రేచర్ల రుద్రుడు చేబ్రోలు శాసనము వేయించాడు. జయాపసేనాని గణపేశ్వర శాసనము, రెండవ బేతరాజు ఖాజీపేట శాసనాన్ని వేయించారు. అంబదేవుడు త్రిపురాంతక శాసనాన్ని వేయించారు. గణపతి దేవుని పరిపాలన కాలానికి సంబంధించి తొలి శాసనం కరీంనగర్ జిల్లా మంతెన శాసనాన్ని ఎప్పుడు వేయించారంటే క్రీస్తు శకం 1199 డిసెంబర్ 26న వేయించారు. కాకతీయ రాజ్యంపై ఢిల్లీ సుల్తాన్ల తొలి దండయాత్ర ఏ సంవత్సరంలో జరిగిందంటే క్రీస్తు శకం 1303లో. కాకతీయులు ఏ సంవత్సరంలో మొదటిసారిగా ఢిల్లీ సుల్తాన్లకు సామంతులయ్యారంటే క్రీస్తు శకం 1309లో.
కాకతీయులు ఢిల్లీ సుల్తాన్లకు మొదటిసారిగా సామంతులు అయినప్పుడు ఢిల్లీ సుల్తాన్ ఎవరంటే అల్లావుద్దీన్ ఖిల్జీ. క్రీస్తు శకం 1323లో ఢిల్లీ సుల్తాన్లు కాకతీయ రాజ్యంపై దండయాత్ర చేసి కాకతీయ రాజ్యాన్ని అంతం చేశారు. ఈ దండయాత్రకు నాయకత్వం వహించింది మొహమ్మద్ బిన్ తుగ్లక్. తదుపరి వరంగల్కు సుల్తాన్పూర్ అనే పేరు పెట్టారు. రెండవ ప్రతాపరుద్రుడిని బంధించి ఢిల్లీకి బందీగా తీసుకెళ్తుండగా మార్గమధ్యంలో నర్మదా నదిలో దూకి ఆత్మహత్య చేసుకున్నాడని తెలియజేయు శాసనము విలాస తామ్రశాసనము. విలాస తామ్రశాసనాన్ని వేయించింది ప్రోలయ నాయకుడు. The Kakatiya అనే గ్రంథ రచయిత ఎవరంటే పివి పరబ్రహ్మ శాస్త్రి. కాకతీయుల పరిపాలన విధానాన్ని సెగ్మెంటరీ స్టేట్ పరిపాలన విధానం అనేసి చరిత్రకారులు ఎవరు చెప్పారంటే బట్ అండ్ స్టీన్. కాకతీయుల పరిపాలనా విధానాన్ని మెట్రోపాలిటన్ పరిపాలనా విధానం అని వర్ణించిన చరిత్రకారుడు రోమిలా థాపర్. కాకతీయుల కాలం నాటి అష్టాదశ తీర్థులని ఉద్యోగుల ప్రస్తావన ఏ గ్రంథంలో ఉందంటే సకల నీతి సమ్మతము. నెక్స్ట్ వచ్చేసి కాకతీయుల కాలంలో పాలనలో చివరి భాగం గ్రామము. గ్రామ పాలనను అయ్యగారులు నిర్వహించేవారు. ప్రతి గ్రామానికి 12 మంది అయ్యగారులు ఉండేవారు. కాకతీయుల కాలంలో గ్రామంలోని భూముల రెవెన్యూ లెక్కలు చూసే అధికారి ఎవరంటే కరణం. కాకతీయుల కాలంలో పరిపాలన 72 శాఖల క్రింద విభజించబడింది. ఆ శాఖలను ఏమని పిలిచేవారు అంటే నియోగాలు అని పిలిచేవారు. నెక్స్ట్ గణపతి దేవుని ప్రధానమంత్రి మాల్యాల హేమాద్రి రెడ్డి. రుద్రమదేవి ప్రధానమంత్రి వెల్లంకి గంగాధరుడు. ప్రతాపరుద్ర II ప్రధానమంత్రి ముప్పిడి నాయకుడు. సంధి విగ్రహ అంటే విదేశాంగ మంత్రి. ప్రాద్వివాహకుడు అంటే న్యాయాధికారి. ప్రగడ అంటే అంతఃపుర పర్యవేక్షణ అధికారి. లెంకలు అంటే రాజు యొక్క అంగరక్షకులు. కాకతీయుల సైనిక పాలనలో నాయంకర విధానాన్ని ప్రవేశపెట్టింది రుద్రమదేవి. తన రాజ్యంలో నాలుగవ వంతు భూమిని నాయంకరుల ఆధీనంలో ఉంచిన కాకతీయ రాజు ఎవరంటే ప్రతాపరుద్రుడు. కాకతీయుల కాలంలో ఏ ప్రాంతంలో సైనికులకు కావలసిన సామాగ్రిని తయారు చేసేవారంటే మొహరీవాడలో. కాకతీయుల కాలంలో గ్రామాలలో తాత్కాలికంగా నియమించబడ్డ న్యాయస్థానాన్ని ఏమని పిలిచేవారంటే అప్రతిష్ఠిత అనేవారు. కాకతీయుల కాలంలో వ్యవసాయం ప్రధాన వృత్తి. భూమి శిస్తు పండిన పంటలో ఆరో వంతు ఉండేది. వ్యవసాయ భూమిని మాగాణి మెట్టగా విభజించారు. కాకతీయుల కాలంలో రాజన్న శౌలి, శిరాముఖి, పతంగ, హయానా అనేవి వరి పంట రకాలు. నెక్స్ట్ రాజు యొక్క సొంత పొలాన్ని రాచదొడ్డి అనేవారు. కాకతీయుల కాలంలో భూమి శిస్తును అరి అనేవాళ్ళు. మేళ్ల చెరువు శాసనంలో రాచదొడ్డి పొలం గురించి పేర్కొన్నారు. పాకాల చెరువు తవ్వించింది జగదల ముమ్మడి. రామప్ప చెరువు రేచర్ల రుద్రుడు. బయ్యారం చెరువు మైలాంబ. కటుకూరు చెరువు వచ్చేసి మైలమ. కాకతీయుల కాలంలో దశబంధ అనే అధికారి పని ఏంటంటే చెరువుల సంరక్షణ. ముద్రా సుంకం వచ్చేసి నూనె గానుగులపై పన్ను. పుల్లరి వచ్చేసి పచ్చిక బయళ్లపై పన్ను. ముదారా వచ్చేసి ఉప్పు సంచులపై చెల్లించే పన్ను. కిలరము వచ్చేసి గొర్రెల మంద మీద పన్ను. కాకతీయుల కాలంలో విదేశీ వాణిజ్యానికి ప్రసిద్ధి చెందిన ప్రధాన రేవు పట్టణం ఏదంటే మోటుపల్లి. కాకతీయుల కాలంలో నానాధీశ వీరవలంజిఘర్ వంటి సంస్థల పని ఏంటంటే విదేశీ వ్యాపార నిర్వహణ. కాకతీయుల కాలంలో స్వదేశీ వ్యాపారం చేయు వర్తక సంఘాలను ఏమని అనేవారంటే నగరము అనేవాళ్ళు. కాకతీయుల కాలం నాటి బంగారు నాణ్యము వచ్చేసి గద్యానం. కాకతీయుల బంగారు గద్యానంపై ఏ చిహ్నం ఉండేదంటే వరాహ చిహ్నం ఉండేది. కాకతీయుల కాలంలో వస్త్ర పరిశ్రమ అభివృద్ధి గురించి పాల్కురి సోమనాథుడు తన పండితారాధ్య చరిత్ర గ్రంథంలో పేర్కొన్నారు. కాకతీయుల కాలంలో గోల్కొండ వజ్రాలకు ప్రసిద్ధి చెందిందని మార్కోపోలో చెప్పారు. వరంగల్లో రత్న కంబళ్ళు నేసేవారు. కాకతీయుల కాలంలో కరీంనగర్లోని కూన సముద్రము ఏ పరిశ్రమకు అభివృద్ధి చెందిందంటే కూన సముద్రము ఉక్కు పరిశ్రమ. కాకతీయుల కాలంలో మచిలీపట్నంలో మహారాజులు సైతం మెచ్చుకునే వస్త్రాలు నేసేవారని పేర్కొన్న విదేశీ యాత్రికుడు మార్కోపోలో. కాకతీయుల యుగాన్ని శూద్రుల స్వర్ణయుగం అని అంటారు. కాకతీయుల కాలంలో చతుర్వర్ణ వ్యవస్థ ఉండేది. బాల్య వివాహాలు, సతీ సహగమనం వంటి సామాజిక దురాచారాలు ఉండేవి. కాకతీయుల కాలంలో అష్టాదశ ప్రజ అనే 18 రకాల కుల సంఘాలు ఉండేవి. ఈ కుల సంఘాలు సమయాలు అని పిలిచేవాళ్ళు. పురుషుడు ఒలి ఇచ్చి స్త్రీని వివాహం చేసుకునేవాడు. తొలి కాకతీయులు జైన మతాన్ని ఆదరించారు. కానీ మలి కాకతీయులు శైవ మతాన్ని ఆదరించారు. ప్రతాపరుద్రుని కాలం నాటి జైన కవి ఎవరంటే అప్పాయార్యుడు. రుద్రమదేవి పాశుపత శైవాన్ని ఆచరించింది. గణపతి దేవుడు తన గురువు విశ్వేశ్వర శంభుకు ఏ గ్రామాన్ని దానంగా ఇచ్చాడంటే కాండ్రకోట గ్రామాన్ని. ఏ గ్రామంలో విశ్వేశ్వర శంభు వేద పాఠశాలను స్థాపించాడంటే మందడము. కాకతీయుల కాలంలో శైవ విద్యాలయాలు అయిన గోలకి మఠాలను స్థాపించింది విశ్వేశ్వర శంభు. వీరశైవ మతమును ప్రారంభించింది ఎవరు అంటే బసవన్న. ఆ వీరశైవ అనుచరులను లింగాయతులు అనేవారు. వీరశైవ మతస్థులు కుల వ్యవస్థ, అంటరానితనం, మూఢనమ్మకాలను వ్యతిరేకించారు. ఎవరు వీరశైవ మతాన్ని ప్రారంభించారంటే బ్రహ్మనాయుడు ప్రారంభించారు. శైవులు వైష్ణవుల మధ్య ఘర్షణలు పెరగడంతో వారి మధ్య సయోధ్య కొరకు శివుడు విష్ణువు ఒకటే అని చెప్పే హరిహర ద్వైత్యాన్ని ప్రారంభించింది ఎవరంటే తిక్కన. కాకతీయుల అధికార భాష సంస్కృతము. తెలుగులో మొదటి శతకం ఏది అంటే వృషదీప శతకము. పాల్కురి సోమనాథుడు వచ్చేసి అనుభవసారం రాశాడు. జయాపసేనాని నృత్య రత్నావళి, విద్యానాచార్యుడు ప్రమేయ చర్చామృతము, గండయ్య భట్టు వచ్చేసి ఖండన ఖండకాద్యం, మంచన వచ్చేసి కేయూర బహుచరిత్రం, శివదేవయ్య వచ్చేసి పురుషార్థ సారము, మడికి సింగవ వచ్చేసి సకల నీతి సారము, కేతన ఆంధ్ర భాషా భూషణము. నెక్స్ట్ గోన బుద్ధారెడ్డి రంగనాథ రామాయణము, తిక్కన సోమయాజులు నిర్వచనోత్తర రామాయణము, మల్లికార్జున పండితుడు శివతత్వ సారము, పాల్కురి సోమనాథుడు పండితారాధ్య చరిత్ర, పాల్కురి సోమనాథుడు బసవోదాన హరణం రాశాడు. కొలను గణపతి దేవుడు వచ్చేసి శివయోగ సారము, బద్దెన నీతిశాస్త్ర ముక్తావళి, మారణ వచ్చేసి మార్కండేయ పురాణము, వినుకొండ వల్లభాచార్యుడు వచ్చేసి క్రీడాభిరామం, విద్యానాథుడు ప్రతాపరుద్ర యశోభూషణము, శాకల్య మల్లకవి ఉదాత్త రాఘవీయము, యాదవాక్కుల అన్నమయ్య సర్వేశ్వర శతకము, పాల్కురికి సోమనాథుడు మొదటి రచన ఏది అంటే అనుభవసారము, వేయి స్తంభాల గుడికి సంబంధించి ఇది త్రికూట ఆలయంగా ప్రసిద్ధి చెందింది. రామప్ప దేవాలయం ప్రస్తుతం ములుగు జిల్లా పాలంపేటలో కలదు. ఇది ఒక శివాలయము. దీనిని కట్టిన శిల్పి పేరు మీదుగా రామప్ప ఆలయంగా పిలువబడుతుంది. ఈ ఆలయ గోడలపై రామాయణ, మహాభారత శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. హన్మకొండలో గల పద్మాక్షి ఆలయాన్ని ఎవరు నిర్మించారంటే రెండవ ప్రోలరాజు. సౌమ్యనాథ ఆలయం వచ్చేసి నందలూరు. సౌమ్యనాథ ఆలయం నందలూరు. రామలింగేశ్వర ఆలయము నందికంది. ముక్కంటీశ్వర ఆలయం పిల్లలమర్రి. ఛాయ సోమేశ్వర ఆలయము పానగల్లు. ఏ నృత్యాన్ని డ్యాన్స్ ఆఫ్ వారియర్ అని పిలుస్తారంటే పేరిణి నృత్యము. కాకతీయ కాలంలో బాగా అభివృద్ధి చెందిన నృత్య కళ పేరిణి శివతాండవం. ఏ గ్రంథంలో పేరిణి నృత్య భంగిమల గురించి పేర్కొన్నారంటే నృత్య రత్నావళి. వరంగల్లో ఒక చిత్ర కళాశాలను నిర్మించి అందులో తను చిత్రించిన చిత్రాలను ప్రదర్శించింది ఎవరంటే మాచల్యదేవి. కాకతీయుల కాలంలో ప్రముఖ నాట్యకర్త, చిత్రకారిణి అయిన మాచల్యదేవి ఎవరి కాలానికి చెందిన వ్యక్తి అంటే రెండవ ప్రతాపరుద్రుడు. కాకతీయుల కాలం నాటి చిత్రకళను నవకాశి అనేవారు. నవకాశి చిత్రకారులు కాన్వాసు గుడ్డపై పురాణ మహాభారత గాథలను అత్యంత కళాత్మకంగా చిత్రించేవారు. నెక్స్ట్ వచ్చేసి కాకతీయుల అనంతర యుగం ఎవరు అంటే ముసునూరు నాయకులు. ముసునూరు నాయకులు బిట్స్ చూసుకున్నట్లయితే ముసునూరి వంశస్థాపకుడు ఎవరు అంటే ప్రోలయ నాయకుడు. కాకతీయుల పాలన అనంతరం ఆంధ్ర ప్రాంతాన్ని పరిపాలించిన తుగ్లక్లకు వ్యతిరేకంగా నడిపిన విమోచనోద్యమానికి నాయకత్వం వహించింది ఎవరంటే ప్రోలయ నాయకుడు. ముసునూరి నాయకుల రాజధాని రేకపల్లె. కాపాల నాయకుడు వచ్చేసి పోలవరం శాసనం వేయించాడు. ప్రోలయ నాయకుడు వచ్చేసి విలాస తామ్ర శాసనం వేయించాడు. అనితల్లి వచ్చేసి కలవచేరు శాసనం వేయించింది. చోడభక్తి రాజు వచ్చేసి పెంటపాడు శాసనం వేయించాడు. క్రీస్తు శకం 1336లో ఓరుగల్లు కోటపై దండెత్తి మాలిక్ మక్బూల్ను వరంగల్ నుండి తరిమివేసింది ఎవరంటే కాపయ నాయకుడు. పిల్లలమర్రి శాసనంలో ఆంధ్ర దేశాధీశ్వర అని పిలువబడింది ఎవరంటే కాపయ నాయకుడు. నెక్స్ట్ వచ్చేసి 1343-47లో బహమనీ రాజ్యస్థాపనలో అల్లావుద్దీన్ హసన్ గంగుకు సహాయం చేసింది కాపయ నాయకుడు. ఏ సంవత్సరంలో బహమనీ రాజు హసన్ గంగు ఓరుగల్లు రాజ్యంపై దండెత్తి కాపయ నాయకుడిని ఓడించి భువనగిరి కోటను పొందాడంటే 1356లో. క్రీస్తు శకం 1367-68 మధ్య ఓరుగల్లు సమీపంలో భీమవరం యుద్ధం ఎవరెవరి మధ్య జరిగింది అంటే కాపయ నాయకుడికి, మొదటి అనపోత నాయకుడికి. ముసునూరి కాపయ నాయకుడు ఏ సంవత్సరంలో కైలాస దుర్గమును బహమనీ సుల్తాన్ కోల్పోయాడంటే క్రీస్తు శకం 1350. నెక్స్ట్ పద్మనాయకులు, వీళ్ళనే వెలమ నాయకులు అంటారు. సో వీళ్ళు ఇందులో బిట్స్ చూసుకున్నట్లయితే రేచర్ల వెలమ వంశ మూల పురుషుడు ఎవరంటే భేతాల నాయకుడు. ఇతన్నే చెవి రెడ్డి అని కూడా అంటారు. రేచర్ల వెలమ రాజ్యస్థాపకుడు మొదటి సింగమ నాయకుడు. వెలమల నాయకుల రాజచిహ్నం ఏదంటే భైరవ శిల్పము. వెలమ నాయకుల మూల పురుషుడైన భేతాల నాయకుడి జన్మస్థలం ఏది అంటే మిర్యాలగూడ ప్రాంతంలోని ఆమనగలు. నెక్స్ట్ రాచకొండ రాజ్య నిర్మాత ఎవరంటే మొదటి అనపోత నాయకులు. మొదటి అనపోత నాయకుడి బిరుదులు ఏంటంటే సోమకుల పరశురామ, హిందూరాయ సూరత్రన, జగనొబ్బగొండ ఖడ్గనారాయణ. రాచకొండ వెలమ పాలకుడు సింగమటు రచించిన గ్రంథాలు ఏంటంటే రసావర్ణ సుధాకారము, రత్న పాంచాలిక, సంగీత సుధాకారము. ఏ గ్రంథంలో శ్రీకృష్ణుడితో కుమలాయావళి వివాహం గురించి వివరించడం జరిగిందంటే రత్న పాంచాలిక. చమత్కార చంద్రిక అనే అలంకార శాస్త్ర గ్రంథాన్ని రచించింది విశ్వేశ్వరుడు. వెలమల కాలం నాటి ప్రధాన పరిశ్రమ ఏది అంటే వస్త్ర పరిశ్రమ. వెలమల కాలంలో రామసింగారం, వసంత సింగారం, శ్రీకృష్ణ విలాసం వంటి పేర్లు దేనికి సంబంధించినవి అంటే చీరల పేర్లు. వెలమల కాలం నాటి ప్రధాన ఆహార పంట జొన్న. వెలమల కాలంలోని దంతపు పరిశ్రమ గురించి ఏ గ్రంథం పేర్కొన్నదంటే రుక్మాంగద చరిత్ర. వెలమల కాలంలోని ప్రధాన నౌకా కేంద్రం వాడపల్లి. నెక్స్ట్ వచ్చేసి వెలమ నాయకులు మొదట శైవ మతాన్ని అవలంబించారు. చివరి రాజులు వైష్ణవ మతాన్ని అవలంబించారు. వెలమల కాలంలో వైష్ణవంలో తెంగల, వగడల అనే రెండు శాఖలు ఉన్నాయి. వగడల శాఖను కొరవి గోపరాజు కాదు. నెక్స్ట్ వచ్చేసి ఒక్క నిమిషం. వెలమలు తమ రాజభాషగా సంస్కృతాన్ని పోషించారు. నెక్స్ట్ కొరవి గోపరాజు వచ్చేసి సింహాసన ద్వాద్రింశిక. కొరవి గోపరాజు సింహాసన ద్వాద్రింశిక. విన్నకోట పెదనామాత్యుడు వచ్చేసి కావ్యాలంకార చూడామణి. విన్నకోట పెద్దనామాత్యుడు కావ్యాలంకార చూడామణి. బమ్మెరపోతన భోగిని దండకము. బమ్మెరపోతన భోగిని దండకం. గౌరన హరిచంద్రోపాఖ్యానము. కొరవి గోపరాజు ఆస్థాన కవి ఎవరు అంటే రాణమల్లు. కొరవి గోపరాజు ఆస్థాన కవి రాణమల్లు. తెలంగాణ బంధు కవిత్వ ప్రక్రియకు ఆద్యుడైన కవి ఎవరంటే భైరవ కవి. వెలమల పాలకుడు సర్వజ్ఞ సింగమనాయకుడు అతని ప్రియురాలు భోగినీల ప్రేమ ఇతివృత్తంగా బమ్మెరపోతన రాసింది ఎవరంటే బమ్మెరపోతన రాసింది భోగిని దండకము. సరస సాహిత్య లక్షణ చక్రవర్తి అని బిరుదుగల కవి ఎవరంటే గౌరన. సింహాసన ద్వాత్రింశిక అనే గ్రంథంలో వెలమల కాలం నాటి సిల్క్ చీరలు, బంగారం, వెండి ఆభరణాల గురించి ఉంది. సింహాసన ద్వాత్రింశిక అనే కావ్యాన్ని కొరవి గోపరాజు రచించారు. త్రిలోక భేది అంటే సకల ధర్మపాదము. గౌరన లక్షణ దీపిక. మడికి సింగన సకల నీతి సమ్మతం. బమ్మెరపోతన వీరభద్ర విజయం. బమ్మెరపోతన వీరభద్ర విజయము, మడికి సింగన సకల నీతి సమ్మతము, గౌరన లక్షణ దీపిక. త్రిలోక భేది వచ్చేసి సకల ధర్మపాదము. రణము కూడు అనే క్రూరమైన ఆచారం ఎవరి కాలంలో ఉంది అంటే వెలమ నాయకులు. శాకల్య మల్లు భట్టు రచన వచ్చేసి నిర్దోష రామాయణము, ఉదార రాఘవీయము, అవ్యయ సంగ్రహము. చతుర్భాష కవితా పితామహుడు ఎవరు అంటే చతుర్భాష కవితా పితామహుడు అనే బిరుదు కల కవి ఎవరు అంటే శాకల్య మల్లు భట్టు.